కుబేరుడు మొదట్లో హిందూ మహాసముద్రంలోని లంకను పాలిస్తూ ఉండేవాడు. ఆ తరువాత అతని సవతి సోదరుడైన రావణుడు కుబేరుడిని యుద్ధంలో ఓడించి లంకను ఆక్రమించుకున్నాడు. అంతేకాకుండా కుబేరుని వద్ద ఉన్న పుష్పక విమానాన్ని తన సొంతం చేసుకున్నాడు. రావణుని చేతిలో ఓడిపోయిన తరువాత కుబేరుడు హిమాలయ పర్వతాలలో ఉన్న అలక అనే నగరంలో నివసించడం ప్రారంభించాడు. ఒక విశేషం ఏమిటంటే కుబేరుడిని బౌద్ధ మరియు జైన మతాలలో కూడా దైవంగా గుర్తించడం జరిగింది. కుబేరుడు తెల్లటి శరీర ఛాయ కలిగి ఉంటాడు. ఈయన వాహనం గుర్రం. ఈయన పొట్టిగా ఉండే రూపాన్ని మరియు బాణ వంటి ఉదరాన్ని కలిగి ఉంటాడు. కుబేరుని భార్య పేరు చిత్రిణి. కుబేరుడిని కేవలం భారతీయులే కాకుండా China, Malaysia, Singapore, Thailand, Japan దేశాలకు చెందిన మహాయాన బౌద్ధ మతస్థులు కూడా పూజిస్తున్నారు. వేద గ్రంథాలలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం కుబేరుడు పిశాచాలకు మరియు క్షుద్ర శక్తులకు అధిపతిగా ఉంటాడని తెలుస్తున్నది. కానీ హైందవ పురాణాలలో కుబేరుడికి దైవత్వం ఆపాదించబడింది. కుబేరుడికి 3 కళ్ళు, 8 దంతాలు ఉంటాయని కొన్ని హైందవ పురాణాలలో చెప్పబడి ఉన్నది. కొన్నిసార్లు కుబేరుడు ఒక మానవుడిని వాహనంగా చేసుకుని ప్రయాణిస్తున్నట్లుగా కొన్ని చిత్రాలలో కనిపిస్తుంది. ఏది ఏమైనా కుబేరుడు వికృత రూపంలో ఉంటాడని భావించక తప్పదు. కుబేరుడికి దానిమ్మ పండు అంటే చాలా ప్రీతి అని చెబుతారు. ఒక విశేషం ఏంటంటే టిబెట్ దేశంలోని మహాయాన బౌద్ధ మతస్థుల అభిప్రాయం ప్రకారం కుబేరుడి వాహనం ముంగిస అని తెలుస్తున్నది. అగ్నిపురాణంలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం హైందవ ఆలయాలలో ఏర్పాటు చేయబడే కుబేరుడికి మేక వాహనంగా ఉంటుందని, ఆయన చేతిలో గద ఉంటుందని తెలుస్తున్నది. జైనమత గ్రంథాలలో లభించే వివరాల ప్రకారం కుబేరుడు మద్యాన్ని సేవిస్తూ ఉంటాడని, ఆ కారణంగానే ఆయన చేతిలో అమృత పాత్ర లేక మద్యము పాత్ర ఉంటుందని తెలుస్తున్నది. కుబేర అన్న సంస్కృత పదానికి వికృత రూపము గల లేదా భయంకర రూపము గల అన్న అర్థము ఉన్నది. రామాయణ మరియు మహాభారత గ్రంథాలలో కుబేరుడు ధనాది దేవతగా పేర్కొనబడ్డాడు. అంతేకాదు, రామాయణంలో కుబేరుడిని దీకాల్పకుడు అని పేర్కొనబడింది. సాక్షాత్తు మహావిష్ణువు అంశంతో ఆవిర్భవించిన తిరుమల శ్రీనివాసునికి రుణమిచ్చిన ఘనత కుబేరుడికి ఉన్నది. కుబేరుడికి ఆదిదేవత లక్ష్మీదేవి. ఆ కారణంగానే లక్ష్మి మరియు కుబేరులను కలిపి ఆరాధించడం జరుగుతున్నది. కుబేరుడిని గురువారం నాడు ఆరాధిస్తే చక్కటి అభివృద్ధి కలుగుతుంది. ఉత్తర దిక్కులో కుబేర ప్రతిమను లేదా లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉంచి ఆపై ఆ యంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పూజించాలి. సమస్త జీవులను రక్షించే జగన్మాత మహాలక్ష్మి మానవులకు సంపదలను ప్రసాదిస్తుంది. ఆ సంపదలకు అధిపతిగా కుబేరుడు అనే యక్షుడు ఉంటాడు. తనను పూజించిన వారికి సర్వభోగాలను భాగ్యాలను ప్రసాదించే మహాలక్ష్మి తన మహాభక్తుడైన కుబేరుడిని ఆరాధించిన వారికి అనంతమైన సంపదలను ప్రసాదిస్తుంది. మహాలక్ష్మి మరియు కుబేరులను కలిపి పూజించిన వారికి తప్పనిసరిగా ధనయోగాలు సంప్రాప్తిస్తాయి. కోరిన కోర్కెలను తీర్చి అష్టైశ్వర్యాలను ప్రసాదించే శ్రీ లక్ష్మీ కుబేర మహాయంత్రమును పూజించగోరువారు ఉదయం స్నానం చేసి ఆపై తెల్లటి దుస్తులను ధరించి ఆ తర్వాత కుడి చేతికి పసుపు రంగు కంకణము కట్టుకుని ఆపై యంత్రమును పూజించాలి. మంత్రము ఓం శ్రీం లక్ష్మీ కుబేరాయ నమః. వ్యాపారాలలో నష్టాలను పొందుతున్నవారు, కొత్తగా వ్యాపారాలు స్థాపిస్తున్నవారు, తమ సంపద పెరగాలని కోరుకునేవారు, సెక్యులేషన్ వ్యాపారాలు చేసేవారు శ్రీ లక్ష్మీ కుబేర మహాయంత్రాన్ని పూజించినట్లయితే అపరిమితమైన లాభాలను పొందవచ్చు. కేవలము ఆంధ్రదేశంలోనే కాక కర్ణాటక, ఒరిస్సా, చెన్నై, కోయంబత్తూర్ ప్రాంతాలకు చెందిన అనేక మంది వ్యాపారస్తులు మరియు గృహిణులు ఈ లక్ష్మీ కుబేర మహాయంత్రాన్ని పూజించి అద్భుతమైన ఫలితాలను పొందటం జరిగింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.